్యాంగిల్స్ తర్వాత జూట్ బ్యాగ్స్ చాలా ట్రైనింగ్ ఇచ్చాము దీని ద్వారా ఐదు వందల పదకొండు మంది స్త్రీలకి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాము తర్వాత మేము మీటింగ్లో అనుకున్నాము ఒక్కసారి వీళ్ళందరూ మనం ట్రైనింగ్ ఇచ్చాము తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళలో మనం ఒక సర్వే చేద్దాం ఎక్కడున్నారు వీళ్ళందరినీ మనం ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు నేర్చుకున్న స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు చూడాలని చూస్తే చాలా మంది స్త్రీలు వాళ్ళ ఇంట్లో ఇంటి ఇంటి వరకే పరిమితం అయ్యారు కొంతమందే చాలా తక్కువ మంది వాళ్ళు నేర్చుకున్న స్కిల్స్ ముందుకు తీసుకెళ్ళడం చేశారు ఇట్లా కాదని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మేమున్నాము మీ కోసం అని మీరు మేము నేర్పించాము మేము మీరు చేసిన ప్రోడక్ట్ తప్పకుండా మేము ప్రజలకి అందజేస్తామని అట్లా ఈ స్త్రీ శక్తి హస్తకళ స్టోర్ అనేది ఇవాళ ఇనాగ్రేషన్ చేశాము అట్లా దీంట్లో వచ్చే ప్రతి లాభం అంతా వాళ్ళకే తిరిగి వెళ్తుంది ఇది ఏమి తీసుకోదు రా మెటీరియల్స్ నుంచి దాని ద్వారా వచ్చిన లాభం తిరిగి నేర్చుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తిరిగి వాళ్ళకే వెళ్తుంది ఇది వాళ్ళకి మేమిచ్చే ప్రోత్సాహం వాళ్ళు నేర్చుకుని ఇంట్లో కూర్చోటం కాదు వాళ్ళ పిల్లల్ని అందరిని బడికి పంపించిన తర్వాత ఆఫీస్కి పంపించిన తర్వాత వాళ్ళకు ఉండే ఆ సమయంలో వాళ్ళు నేర్చుకుంది వాళ్ళ కోసం వాళ్ళు సంపాదించుకుని వాళ్ళ కారు మీద నిలబడటానికి వాళ్ళకి ఆ తృప్తి అనేది వాళ్ళ కలగాలని ఈ స్టోర్ అనేది ఇవాళ మేము ఓపెన్ చేశాము అట్లా ఉమెన్స్ డే అని మనం సంవత్సరానికి ఒక్కసారి మనం ఉమెన్స్ డే అనేది డిక్లేర్ చేస్తాం కానీ ఎవ్రీ డే ఇస్ అ ఉమెన్స్ డే ఎందుకంటే మీ అందరికి మళ్ళీ గుర్తు చేస్తున్నాను తను చాలా ఇంపార్టెంట్ రోల్ ఎస్పెషలీ కుటుంబంలో తను చాలా ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది సో ఎవ్రీ డే ఇస్ అ ఉమెన్స్ డే అది మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం అట్లానే మేము ఎన్టీఆర్ ట్రస్ట్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏది అవసరము ఇప్పుడు జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు టైలరింగ్ కోర్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ చికెన్ కారీ వర్క్ ఇవన్నీ జరుగుతా జరుగుతూనే సమయంలో మేము ఆ టైం అప్పుడు ఏది డిమాండ్లో ఉందో ఆ కోర్సెస్ కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం ప్రస్తు ప్రస్తుతం మేము న్యూట్రిషియన్ కానీ తర్వాత ఇతర కోర్స్ కోర్సెస్ కూడా మేము ముందుకి తీసుకెళ్తున్నాము అట్లానే ట్రస్ట్ ద్వారా పదిహేను ఫుడ్ కార్డ్స్ అరవై ఐదు పుష్ కార్డ్స్ ఎనభై రెండు టైలరింగ్ మెషిన్స్ నాలుగు ట్రైసైకిల్ డిసేబుల్డ్ వాళ్ళకి అందజేశాము సో మరొక్కసారి నేను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎస్పెషలీ మా మహిళలకి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను మీ అందరూ నేర్చుకుని మీ కోసం మీ అభివృద్ధి కోసం మీరు తప్పకుండా అది ఇప్పుడు మీరు దీంట్లో సంపాదించేది కోసం మీరు పెట్టుకుని మీరు ఒకళ్ళని అడగక్కర్లేదు అది మీ ఇష్టంగా మీరు ఖర్చు పెట్టుకునేటట్టుగా ఉండాలి ఎందుకంటే మనం స్త్రీలో పది రూపాయలు మన చేతికి వచ్చిందంటే ఎమ్మటే మనం ఆలోచించేది మన పిల్లలకి ఏమీ వండి పెట్టాలా కొనాలా లేకపోతే మన భర్తలకి ఏం వండి పెడితే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది ఇది వచ్చి స్త్రీనే ఆలోచిస్తుంది పురుషుడు ఆలోచిస్తాడు అందుకే మీరు ఇవన్నీ నేర్చుకున్నారు కనుక ఒక పది రూపాయలు ఇది మీరు సంపాదించుకుని మీరు కల్ మీ కోసం మీరు ఖర్చు పెట్టుకుంటే ఆ ధైర్యం ఆ సంతోషం వేరేగా ఉంటుంది ఎందుకంటే ఒక సాటి స్త్రీగా నేను కూడా ఒక గృహిణిగా ఉండేదాన్ని ఇప్పుడు ఒక కంపెనీని నడుపుతున్నాను అది ఆ ధైర్యం కూడా అది నాకు ఇస్తాను ఒకసారి నేను ఆఫీస్కి వెళ్ళి ఆ ధైర్యంగా నేను ఎట్లా నడుపు నడపగలుగుతున్నాను ఇప్పుడు తలెత్తుకుని నేను ధైర్యంగా ముందుకి తాగగలుగుతున్నాను అది ప్రతి ఒక్క స్త్రీలోనూ అది మీ చేతిలో ఉండి మీరు ఎట్లా మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు సో మరొకసారి అట్లానే మీ కుటుంబం బిడ్డలు భర్తల కోసమే కాదు మీ ఆరోగ్యాలు కానీ మీ భవిష్యత్తు గురించి కూడా మీరు చాలా ఆలోచించాలని నేను కోరుతున్నాను మరొకసారి మీడియా వారికి మరియు మా ట్రస్ట్ టీమ్కి ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను నా పేరు కాదు ఇది అంతా మా టీమ్ టీమ్ వర్క్ ఐడియా నాకు ఉండొచ్చు కానీ అది ముందుకు తీసుకెళ్లేది ఎప్పుడు నేను నమ్మేది టీమ్ అది వాళ్ళ ద్వారానే నేను ఇట్లా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాను ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సో అందరికీ पेर पेरना मरुखसारी का नमस्कार धन्यवाद आलू, आलू। जय जै हिंद जय स्त्री शक्ति